Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం బుట్టలు అల్లుతూ ఉన్నప్పుడు వైర్లు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఇలా వేస్ట్ వేస్ట్ అయిన వైర్లను మళ్ళీ తిరిగి ఏ విధంగా యూజ్ చేసుకోవాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్లో ఇప్పుడు హ్యాండ్స్ గట్టి హ్యాండ్స్ అయితే అల్లుతున్నాను. ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇవి పైన వస్తుంది, ఈ వైర్లు అయితే కనుక లోపల కనిపించకుండా ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ హ్యాండిల్ ఏ విధంగా వచ్చిందో ఈ టైప్లో ఈ హ్యాండిల్ అయితే మనం అల్లుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తాను. ఇవి అయితే చిన్న చిన్న వైర్లు ఫ్రెండ్స్. దీనిని ఇప్పుడు ఏ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ ఈ హ్యాండ్స్ ఏ విధంగా అల్లుకుంటూ రావాలనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ ఇటు సైడ్ ఎక్కడ వేసుకున్నామో ఇటు సైడ్ కూడా అదే సైడే రావాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ బుట్టకు మూల ఉంటుంది కదా, ఈ మూలకు ఐదు వరుసలనే వదిలేసి ఆరో వరుసకి అయితే వేసుకున్నాను. ఈ బుట్ట వచ్చేసి వెడల్పు ఎక్కువగా ఉండటం వల్ల నేను ఆరో స్టెప్కి అయితే వైర్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇటు సైడ్ ఏ విధంగా జాయింటింగ్ చేసుకుంటామో ఇటు సైడ్ కూడా ఈ మూలకు ఐదు వరుసలు అనేవి వదిలేసుకొని ఆరో వరుసకు అనేది ఇట్లా మార్క్ అయితే చేసి పెట్టుకోండి. అంటే ఇక్కడ మీకు మార్క్ అయితే చూపిస్తాను చూడండి. ఈ మూలకు వచ్చేసి one two three four five six six నాటికి ఈ విధంగా నాటైతే వేసుకుని ఇట్లా మార్కింగ్ అయితే వేసాను. ఇటు సైడ్ అంతే one two three four five six six నాటికి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే వేశాను. ఇటు సైడ్ కూడా హ్యాండిల్ అయితే మనకి ఇక్కడనే వచ్చాయి. సో ఈ విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. సో ఇట్లయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న తుంటలలో ఒక మూడు పీసులు అనేవి తీసుకోండి. వన్ టూ త్రీ, ఈ మూడు పీసులు అనేవి తీసుకొని ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. వీటిని మనకు జాయింట్ అల్లేటప్పుడు ఒక్కొక్క దానికి జాయింటింగ్ చేసుకుంటూ అల్లుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మూడు వైర్లు అనేవి తీసుకున్నాను. ఈ మూడు వైర్లను మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఈ వైర్లు కూడా మనకు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఇట్లా పట్టుకొని లాక్కున్నట్లయితే సమానంగా అయితే వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ వైర్ చూడండి, ఈ వైర్లు మనం వచ్చేసి బుట్ట కలర్లో అయితే తీసుకుంటున్నాను. ఈ వైర్లు వచ్చేసి ఒక్కొక్క ఇవి రెండు వైర్లు అనేవి కట్ చేసుకున్నాను. ఇది ఒక్కొక్క వైర్ వచ్చేసి టేప్ తోటి అయితే కనుక రెండు మీటర్ల ఇరవై ఐదు పాయింట్లు. సో ఇప్పుడు స్కేల్ అయితే కనుక ఏడు సార్లు అయితే స్కేల్ తోటి కొలుచుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ వైర్లను ఇట్లా రెండు సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ వైర్లు ఏడైతే దుడుచుకున్నామో ఈ వైర్లు కూడా మనకు అంత విడివిడిగా ఉండకుండా ఒక వైర్ అనేది తీసుకొని వీటికి ఇట్లా లూజ్గా అయితే ఇట్లా చుట్టుకోండి. అంత మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అల్లుకోటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, అల్లుకునేటప్పుడు కూడా.
సో ఈ విధంగా అయితే ఇట్లా అయితే అల్లేసుకోండి. అట్లా కొంచెం ఊరికి అట్లా వదిలిపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ వైర్ ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లను ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ వైర్లు దుడుచుకున్నాం కదా, ఇక్కడనే ఈ వైర్లు కూడా వచ్చేలాగా ఈ ఇక్కడ దుడుచుకున్నాం కదా, ఈ వైర్లు అయితే ఇట్లా హోల్లో నుంచి ఇట్లా బయటికి రావాలి. ఇట్లా బయటకు వచ్చినప్పుడు చూడండి, ఈ వైర్లు చివరలు అనేవి పట్టుకోవాలా. ఇట్లా చివర్లు అనేవి సమానంగా పట్టేసుకొని ఈ వైర్లను ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా బుట్టను ఇట్లా లాక్కున్నట్లయితే మనకు వైర్లు అనేవి సమానంగా వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా టైట్గా సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే అల్లుతున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి రెండు హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. మనకి ఇక్కడ ఊడిపోయినాయి, ఊడిపోకుండా ఇంకొకసారి అయితే ఈ వైర్ అయితే ఇట్లా చుట్టేస్తున్నాను, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. చివరిగా అయితే ఒక మూడైతే వేస్తాను ఇట్లా చుట్టేసి. ఇందాక చుట్టినాను కానీ అది ముడి వేయకుండా ఉండటం వల్ల ఊడిపోయింది. సో ఇప్పుడైతే నేను ముడైతే వేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ వైర్లు అయితే ఏ విధంగా పెడుతున్నాను. ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి, ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి. ఇప్పుడు ఎడమ చేతిలో ఉన్న వైర్ని ఇట్లా కింద పెట్టుకుంటున్నాను, కుడి చేతిలో ఉన్న వైర్ని ఇట్లా పైన పెట్టుకున్నాను, ఇట్లా ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ వైరు కుడి చేతి సైడ్ ఉన్న వైరు పైన ఉంది కాబట్టి ఈ వైర్ను కింద వేసుకోవాలా. ఈ వై చూడండి, ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్కు కింద ఈ వైర్కు కింద వేసుకొని ఇట్లా పెట్టుకోవాలా. ఇటు సైడ్ ఎడమ చేతి సైడ్ ఉన్న వైర్ ఆల్రెడీ కింద పెట్టుకున్నాం కాబట్టి ఈ ఈ ఈ వైర్ని వచ్చేసి పైన పెట్టుకొని ఈ వైర్ కిందికి ఇలా తీసుకోవాలా. అప్పుడు మనకు ఈ షేప్లో వస్తాయి. చూడండి, ఈ షేప్లో ఉంటుంది. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఈ పైన ఈ ఇటు సైడ్ ఉన్న వైర్ను ఈ వైర్ల కింద నుంచి ఈ వైర్ల కింద నుంచి ఇటు సైడ్ ఉంది కదా, ఈ రెండు వైర్ల మధ్యలోకి తీసుకొని ఈ వైర్ల పై మీదకి ఈ విధంగా ఇట్లా వేసుకోవాలా. ఇట్లా మళ్ళీ ఇప్పుడు కుడి చేతి సైడ్ ఇక్కడ సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ తీసుకొచ్చుకొని ఇక్కడ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇటు సైడ్ కిందికి ఈ వైర్ల కిందికి ఇలా తీసుకొని ఈ రెండు వైర్ల మధ్యలోకి ఈ వైర్ అనేది ఈ విధంగా తీసుకొని ఈ వైర్ల మీదకి ఈ విధంగా ఇట్లా వేసుకోవాలా. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ ఉన్న వైర్ను ఒకసారి ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇంకోసారి ఇటు సైడ్ ఉన్న వైర్ను ఈ విధంగా ఇట్లా మార్చుకుంటూ ఈ వైర్ల కిందికి అయితే వేసుకుంటూ రండి.
ఈ విధంగా ఇటు ఈ వైర్ను ఇటు ఈ వైర్లకు కింద నుంచి ఇలా తీసుకొని ఇక్కడ ఈ రెండు వైర్ల మధ్యలోకి ఈ విధంగా తీసుకొని ఈ వైర్ల పైన అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇవైతే మనకు కిందనే ఉండాలి, మనకు పైకి అయితే రాకూడదు. సో మళ్ళీ ఇటు సైడ్ ఉన్న వైర్ను ఇట్లా ఈ వైర్ల కింద నుంచి తీసుకొని ఈ రెండు వైర్ల మధ్యలోకి ఈ విధంగా తీసుకొని ఇట్లా పైన అయితే ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా అల్లుకుంటూ వచ్చిన తర్వాత ఈ వైర్లు ఇక్కడ దాకా వచ్చేంత వరకు అల్లేస్తాను. ఇక్కడ దాకా అల్లిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ లోపల పెట్టుకునే వైర్లు అయితే చిన్నగా ఉన్నాయి. సో వీటికి కొంచెం ఎక్కువ ఉండంగానే వైర్లు ఇప్పుడు మనం ఈడైతే నేను మూడు వైర్లు తీసుకుంటూ ఇట్లా మడత మీద పెట్టుకునేసరికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ అంటే ఇక్కడ దూర్చి వచ్చేసరికి మనకు ఆరు వైర్లు అయ్యాయి కదా. ఈ ఆరు వైర్లకు బదులు ఇంకా ఆరు వైర్లు అనేవి నేనైతే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ ఆరు వైర్లు ఒకవేళ మీకు ఒక వైరే తక్కువైంది అనుకోండి, ఒక వైరే పెట్టుకోండి. ఒకవేళ రెండు కానీ మూడు కానీ తక్కువ ఉన్నట్లయితే మూడు వైర్లే పెట్టుకోండి. అట్లా మీరు ఎన్ని వైర్లు తీసుకున్నట్లయితే అన్ని వైర్లు తక్కువైనప్పుడు అన్ని వైర్లు అనేవి జాయింటింగ్ అయితే చేసుకోండి. సో నేనైతే ఇక్కడ మూడు వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఆడొకటి ఆడొకటైనా జాయింటింగ్ చేసుకుంటూ రాండి, లేదంటే కనుక మూడు ఒకటేసారి అయినా కానీ ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటేనా కానీ రాండి. ఒక్కొక్కటి జాయింటింగ్ చేసుకుంటూ రండి, ఎందుకంటే మనకి ఇక్కడ వైర్లు అయితే జారిపోతూ ఉంటాయి కదా. సో నేనైతే ఒక్కొక్క వైర్ అయితే జాయింటింగ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ని అయితే ఇప్పుడు జాయింటింగ్ అయితే చేస్తున్నాను. లేదంటే మీరు ఒకటేసారి మీకు ఈజీగానే ఉంది అంటే మీకు వైర్ జారటం లేదు, కంఫర్టబుల్గానే ఉంది అనుకున్నట్లయితే రెండు వై రెండు వైర్లు ఒకసారి, మూడు వైర్లు ఒకసారి అట్లా జాయింటింగ్ చేసుకుంటూ రండి. సో ఇక్కడైతే నాకు కంఫర్టబుల్గా లేదు, నేను కూర్చొని చేస్తాను. చూడండి, ఈ వైర్లను ఇట్లా మనకు కంఫర్టబుల్గా చూసుకొని ఒక ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసుకుంటూ రండి ఒక్కొక్క వైర్ను. చూడండి, ఒక వైర్ అయితే జాయింటింగ్ అయితే చేసేసాము. మళ్ళీ ఇంకొక వైర్ అయితే జాయింటింగ్ అయితే చేయడానికైతే ఈ వైర్ని ఇలా పెట్టుకొని మనం ఇది వైర్ దూసినప్పుడు ఈ వైర్లను గట్టిగా లాక్కుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ అది ఊడిపోతుంది. తర్వాత మనము టైట్ చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే లూ ఇట్లా లూజ్గానే వెళ్తున్నాను. తర్వాత మళ్ళీ మనము టైట్ చేసుకోవచ్చు, మన చేతిలోనే కదా పని. సో ఈ విధంగా అయితే టైట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఫస్ట్ అయితే లూజ్గా వెళ్ళండి. చూడండి, ఇట్లా టైట్ చేసేసుకుంటే అది ఇంకా అలాగే నిలబడిపోతుంది వైరు. సో ఈ విధంగా అయితే మనం వైర్ను ఒక్కొక్క వైర్ని అయితే జాయింటింగ్ చేసుకుంటూ వచ్చేద్దాము.
ఇప్పుడు అయితే నేను ఇంకొక వైర్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇది పెట్టేటప్పుడు మనము ఇది ఎక్కువ గట్టిగా లాగకూడదు వైర్ను, లేదంటే మనకు అది జా చూడండి జారిపోతుంది. ఈ విధంగా జారిపోకుండా ఫస్ట్ ఇది పెట్టినప్పుడు కొంచెం లూజ్గానే పెట్టండి, తర్వాత కానీ మనం టైట్ చేసుకోవచ్చు. ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ ఒక్కొక్క వైర్ని జాయింట్ చేసుకుంటూ మనం మిగిలిపోయిన వైర్లను వేస్ట్ చేయకుండా ఈ విధంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నేను బుట్టలు అయిపోయినప్పుడు కూడా, అంటే మన బుట్టలు అల్లేటప్పుడు వైర్ సాలుకు వచ్చినప్పుడు కూడా, అంటే మనకు అయిపోయినప్పుడు కూడా ఇదే విధంగానే జాయింటింగ్ చేసుకుంటూ రావచ్చు అనేసి అయితే నేను చెప్పాను. మీరు ఆ వీడియో కనుక చూడకపోతే కనుక వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, లేదంటే కనుక మీరు మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా టైట్గా కొంచెం ఇట్లా అనుకొని ఇట్లా టైట్గా అనుకున్నామంటే మనకి ఇక్కడ అయిపోయిన వైర్ కూడా కనిపించకూడదు, లోపలికి వెళ్ళిపోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కనిపించకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ మనం ఎన్ని వైర్లు అయితే అయిపోతాయో అన్ని వైర్లు జాయింటింగ్ చేసుకుంటూ ఇట్లా అల్లుకుంటూ రండి. తర్వాత మీకు ఇక్కడ దాకా అల్లిన తర్వాత ఇక్కడ మనం దుడుచుకుంటూ ఇక్కడ దాకా మొత్తం అల్లేసిన తర్వాత మొత్తం అన్ని వైర్లు అనేది దుడిచేసుకొని ఇక్కడ దాకా అల్లిన తర్వాత మీకు ఏ విధంగా దుడ్చుకోవాలనేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆరు వైర్లు అయితే దుడిచేసుకున్నాను. చూడండి, మొత్తం ఆరు వైర్లు అయితే దుడిచేసి మొత్తం అయితే అల్లేసుకుంటూ వచ్చాను. చూడండి, మన వైర్లు దుడిచిన దానికి దుడిచిన దానికి ఏ విధంగా తేడా అయితే ఏం కనిపించట్లేదు కదా. ఈ విధంగా అయితే ఈజీగా అయితే మనం వేస్ట్ వైర్లను కూడా దుడిచేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇటు సైడ్ అల్లిన దానికి ఇటు మనం కొలుచుకొని ఇట్లా సమానంగా ఉండేది లేదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా చేతులు సమానంగా ఉండేలా ఇలా చెక్ చేసుకొని అప్పుడు ఒకవేళ ఎక్కువ ఉందనుకో ఇది విప్పేసేయండి. ఒకవేళ సరిపోయింది అనుకున్నట్లయితే ఇంకా వైర్ అనేది లోపలికి పెట్టేసి దుడిచేసుకోండి. ఇప్పుడు మనం అల్లిన తర్వాత ఇది అనేది ఊడిపోకుండా ఇట్లా వైర్ చుట్టూరు ఇట్లా ఒక ముడి అనేది వేసేసేయండి. మనం అల్లిన వైర్ల నుంచి ఒకటి తీసేసి ఈ విధంగా అయితే ఇట్లా ముడి అయితే వేసేసేయండి. ఇట్లా ముడి అనేది వేసేసిన తర్వాత ఇటు సైడ్ ఏ నాటికైతే వేసుకున్నాము చూసారు కదా, ఇటు సైడ్ అయితే మనం ఏ నాటికైతే వేసుకున్నాము ఇటు సైడ్ కూడా అదే నాటికైతే ఇట్లా పైన అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని సగం సగం సమానంగా ఇలా తీసుకోవాలి. ఇటు సైడు ఇటు సైడ్ ఒక రెండు ఇట్లా ఇట్లా సమానంగా తీసుకోవాలి. ఇట్లా సమానంగా తీసుకొని ఈ నాట్లలోకి ఈ విధంగా ఇక్కడ దుడిచేసుకోవాలి. లోపలికి ఇట్లా దుడిచేసి మనం లోపలికి పోయిన తర్వాత ఇటు సైడు లోపలికి అనేది దుడిచేసేయాలి.